హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు గురువారం సందర్భంగా సచ్చరిత్రలోని Kakasaheb Dikshit అనే భక్తుడి గురించి చెప్పదలుచుకున్నానండి. ఈయన లండన్లో రైలు ఎక్కుతున్నప్పుడు కాలికి కుంటి దెబ్బ తగులుతుంది, అపాయం జరుగుద్ది. దాంతో చాలా వరకు అనేక మందులు వాడినా కూడా ఫలితం దొరకదు. కాలు కుంటితనం పోవాలని విపరీతంగా బాధపడుతుంటాడు. అతని చిన్నప్పటి ఫ్రెండ్, పాత స్నేహితుడు నానాసాహెబ్ చందోర్కర్, నీ కాలు కుంటితనం పోవాలంటే నువ్వు బాబాని దర్శించాలని చెప్తారు. అయితే బాబాని ఎప్పుడు ఎప్పుడు కలుసుకుందామని ఆలోచిస్తుంటాడు. ఆయన ఒక మాట అంటాడు. ఆ మాట నాకు బాగా నచ్చింది. బాబా దగ్గరికి వెళ్ళి కాలు కుంటితనం కంటే మనసు యొక్క కుంటితనం తీసేయమని ప్రార్థిస్తానని చెప్తాడు. చాలామంది మనందరం మన మనసు మంచిదని ఇలా అనుకుంటాము. ఆ మనసు కుంటితనం అంటే మనసులోని కలుషితమని నేను భావిస్తున్నాను. అది తీసేయమని అడుగుతాడు. అలా అడిగే వాళ్ళ సంఖ్య చాలా తక్కువగా ఉంటుంది. తర్వాత బాబాను కలిశాక ఆనంద బాష్పాలు వస్తాయి, చాలా సంతోషపడిపోతాడు. బాబాతో ఎన్నో సంవత్సరాలు సంతోషంగా గడుపుతాడు. అక్కడే ఒక వాడా నిర్మించి దీక్షిత్ వాడా పేరుతో ఉంటాడు షిర్డీలోనే. బాబా ఒకసారి ఆయనతో అంటాడు, నిన్ను అంత్యకాలమున విమానంలో తీసుకెళ్ళిపోతానని చెప్తాడు. తర్వాత ఆయన ఇంకోసారి నానాసాహెబ్తో అంటాడు, ఒకవేళ నా భక్తుడు ఎంత దూరం ఉన్నా కూడా వాడిని నా దగ్గరికి చేర్చుకుంటాను. ఒకవేళ వాడు నా భక్తుడు కాకపోతే నాతో ఆకర్షింపబడను, నన్ను ఆకర్షింపబడను అని చెప్తాడు. అలాగే ఏముందంటే ఈయన బాబాని కలిశాక ఒకరోజు పంతొమ్మిది వందల ఇరవై ఆరు జూలై ఐదో తారీఖు అండి, హేమాడ్ పంత్ అంటే ఈ సచ్చరిత్ర రాసిన మహానుభావుడు, ఆయనతో రైల్లో ప్రయాణం చేస్తూ బాబా సంగతులతో ముచ్చటించుకుంటూ ఏ ఇబ్బంది లేకుండా అతని భుజంపై తలవాల్చి సునాయాస మరణం పొందుతాడండి. ఇది ఎంతోమందికి కానీ ఎంతో అదృష్టం చేసుకుంటే కానీ ఇటువంటిది దక్కదు. అందుకనే Kakasaheb Dikshit జీవిత చరిత్రలో ఈ విషయం విని నాకెంతో సంతోషం వేసింది. ఆయన అన్న మాటలు, నా కాలు కుంటితనం కంటే మనసు కుంటితనం తీసేయమని చెప్తానన్నాడు. అదొకటి. సునాయాస మరణం కూడా ఆయనకి బాబా అనుగ్రహించారు. ఈ మరో అంశంతో కలుసుకుంటానని తెలియజేసుకుంటూ అందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. బాయ్.